శుభాకాంక్షలు. భీష్మ ఏకాదశి అంటే అసలు భీష్ముడు అవతారమే చాలా విచిత్రమైంది. శాపగ్రస్తులైన అవతార అని చెప్పాలి. వారు చాలా ధర్మము శాస్త్రము తెలిసిన వాళ్ళు అయినప్పటికీ కూడా అధర్మం ఎప్పుడైతే పక్షాన్ని ఆయన నిలబడ్డాడో దానికోసమని ఆయన యుద్ధంలో మరణించడం జరిగింది. లేకపోతే అది అసంభవం. అయితే వారు సహజ మరణాన్ని కాకుండా ఆయన ఎప్పుడైతే మరణం సంభవించాలనుకుంటారో అప్పుడే మరణం ఆయనకి సంభవిస్తుందనే వరాన్ని ఆయన తీసుకున్నాడు. ఆ కారణం చేతనే మనం భీష్మ తర్పణాన్ని విడిచిపెడతాం. భీష్మాష్టమి నాడు వారు మరణించారు. ఏకాదశి తిథి భీష్మ ఏకాదశి మహాపర్వంగా చెప్పుకుంటాం. ఆయన ఉత్తరాయణానికి ముందే అంపశయ్య మీద పడుకున్నప్పటికీ కూడా ఉత్తరాయణం వచ్చిన తర్వాత ప్రాణాలు విడవాలి అనే సంకల్పంతో అష్టమి వరకు కూడా ఆయన ఉన్నాడు. ఆయన వివాహం కోసం పరితపించకుండా రాజ్యం నిలబడాలి అని, అలాగే తండ్రి యొక్క ఆకాంక్ష నెరవేర్చడం కోసమని ప్రతిజ్ఞ చేశాడు. అది ఎలా అంటే, శంతనుడు ఆయన తండ్రి. ఆ శంతనుడు వారి రాజ్యంలో ఎంతమంది ప్రజలు ఉన్నా కూడా వారిని పాలించడానికి మరలా ఒక రాజవంశీకుడు అంటే వంశోద్ధారకుడు కావాలి కాబట్టి దానికోసమని ఆయన ప్రతిజ్ఞ చేసినప్పటికీ ఆ ప్రతిజ్ఞ చాలా విచిత్రమైంది వాస్తవానికి. కారణం ఏంటంటే, తండ్రి శంతనుడు మత్స్యగంధి అనే ఆవిడ్ని చూసి చాలా ఇష్టపడతాడు. అయితే ఆవిడ కూడా ఈయన మీద చాలా ప్రేమ చూపెడుతుంది. ఆవిడకి యోజనగంధి అనే వరం కూడా వ్యాసుడి చేత పొందింది. అయితే మత్స్యగంధి అనే ఈవిడ ఈయన్ని ఇష్టపడినప్పటికీ కూడా తల్లిదండ్రులు వారిని ఒప్పుకోలేదు. ఎందుకంటే అప్పటికే శంతనుడు గంగ చేత భీష్ముడిని కన్నాడు కాబట్టి ఆ భీష్ముడికే రాజ్యాభిషేకం జరుగుతుంది కాబట్టి తన పిల్లలు సామంతరాజులుగా కొనసాగడానికి ఇష్టం కాక వారి తల్లిదండ్రులు అంటే ఎక్కడైతే మత్స్యగంధి ఉందో వాళ్ళ తల్లిదండ్రులు దాసరాజు అంటారు అతన్ని. అతను వీళ్ళకి కండిషన్ పెట్టాడు, మా అమ్మాయిని ఇవ్వడానికి మీకు అభ్యంతరం లేదు, కానీ కాకపోతే మా అమ్మాయికి పుట్టిన పిల్లల్ని మాత్రమే రాజ్యాధికారం ఇవ్వాలి అని చెప్పేసి కండిషన్ పెట్టాడు. ఆ కారణం చేతనే భీష్ముడు ప్రతిజ్ఞ చేయవలసి వచ్చింది. అయితే తండ్రి మాత్రం దానికి ఎంత మాత్రం అంగీకరించలేదు. ఎందుకంటే శంతనుడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందంటే ధర్మానికే ఓటు వేసేవాడు ఆయన కూడా. అందుచేత తన కొడుక్కి రావాల్సిన రాజ్యం కేవలం కామకాంక్ష చేత ఇంకొకరికి తాకట్టు పెట్టడం ఇష్టం లేదు, అది ధర్మం కాదని తెలుసు కాబట్టి ఆయన ఇది అసంభవం, నా రాజ్యం తర్వాత పాలించేది పరమధర్మాత్ముడైన భీష్ముడు మాత్రమే అని చెప్పేసి ఆయన చెప్పాడు. కానీ తండ్రి మాత్రం అలా చెప్పిన విషయం తెలిసి, అంటే ఎందుకు తెలిసిందంటే ఆయన కొంచెం ఆ అమ్మాయిని పొందలేకపోయాడని చెప్పి విచారంతో ఉన్న వదనంతో తండ్రి కనిపించేటప్పటికి ఆయన్ని అడిగితే ఎలాగో చెప్పడని చెప్పేసి మంత్రి గారిని అడుగుతాడు. అప్పుడు మంత్రి గారు ఈ విషయాలని చెప్తారు. మీ నాన్నగారు పలానా అమ్మాయిని వివాహం చేసుకుందాం అనుకున్నారు, కాకపోతే వాళ్ళ తల్లిదండ్రులు నీకు రాజ్యం ఇవ్వకుండా వాళ్ళ పిల్లలకి అంటే ఆ అమ్మాయికి కలిగే పిల్లలకి మాత్రమే రాజ్యం అని చెప్పేసి కండిషన్ పెట్టారు. మీ నాన్నగారు నీ మీద ఉన్న ప్రేమ చేత ధర్మము నీకివ్వడమే రాజ్యం ధర్మం కాబట్టి ఆ ధర్మ నిరతి చేత రాజ్యం ఇవ్వడానికి ఒప్పుకోలేదు. ఆ కారణం చేతనే వివాహం చేసుకోకుండా వచ్చేసారు. అందుచేత ఆయన విచారణంగా ఉండొచ్చు బహుశా అని చెప్పేసి చెబితే, అయితే అక్కడ విచిత్రం ఏంటంటే భీష్ముడే డైరెక్ట్గా మళ్ళీ ఆవిడ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, అమ్మ మా నాన్నగారు వివాహం ఎవరినైతే చేసుకుంటున్నారో అంటే మిమ్మల్ని చేసుకుంటారో వారికి కలిగే సంతానమే ఖచ్చితంగా రాజ్యం వెళ్తుంది, నేను ఆ విషయంలో జోక్యం చేసుకోను, మీకు ఇప్పుడే ప్రతిజ్ఞ చేస్తున్నానని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు ఎదుర్కొంటా, అంటే ఆ మత్స్యగంధి తల్లిదండ్రులు ఎవరైతే దాసరాజు భార్య ఉన్నారో వాళ్ళు ఎదుర్కొండా ప్రమాణం చేస్తాడు. అయితే వాళ్ళ ఆశ అంతటితో చావలేదు. వాళ్ళు ఏం చెప్పారంటే, సరే మీరు బాగానే ఉన్నారండి, మీ వరకు ప్రతిజ్ఞ చేశారు కాబట్టి నిలబెట్టుకుంటారు. కానీ మీ పిల్లల తరం వచ్చేటప్పటికి, వాళ్ళ పిల్లలు మీ పిల్లలు వచ్చేటప్పటికి మళ్ళీ వీళ్ళు ఏది ధర్మం, మా నాన్నగారిని అన్యాయం చేసి ఈ రాజ్యం లాక్కున్నారని చెప్పేసి మళ్ళీ మీ పిల్లలు మా మనవల మీద కనుక దాడి చేస్తే దానికి అప్పుడు ఏం చెప్తారు? మరి అది ధర్మం అయితే మీ వైపే ఉంటుంది కాబట్టి పెద్దవాళ్ళందరూ మళ్ళీ మీ పిల్లలకే రాజ్యం ఇచ్చేయాలని చెబితే కనుక అప్పుడు మళ్ళీ మా మనవలు వాళ్ళు కూడా చేంజ్ అయిపోతారు కదా అని చెప్పేసి మళ్ళీ ఇంకో విషయాన్ని వాళ్ళు పరిగణనలోకి తీసుకొస్తారు. దానికోసమే ఆయన మహాప్రతిజ్ఞ చేశాడు. అదేంటంటే, నాకు వివాహం చేసుకుని సంతానం కంటేనే కదా మీకు ఈ సమస్య, అంచేత నేను వివాహమే చేసుకోకుండా ఉండిపోతానని చెప్పేసి ప్రతిజ్ఞ చేసాడు. భీష్మము అంటే చాలా గొప్పదైన, పెద్దదైన అనే అర్థాలు ఉన్నాయి. అలాంటి గొప్పదైన ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి భీష్మ ప్రతిజ్ఞ చేశాడని ఆయనకి భీష్ముడు అనే పేరు వచ్చింది. మామూలుగా శంతనుడికి పుట్టిన కుమారుడు కాబట్టి శాంతనుడు అనే పేరు, దేవవ్రతుడు అనే పేరు కూడా ఈయనకి ఉన్నాయి. అది ఈయన యొక్క వృత్తాంతం. భీష్మ ఏకాదశి చాలా పరమం. మామూలుగా అన్ని ఏకాదశులు కూడా చాలా ఉత్తమమైనవి. అలాంటి ఉత్తమమైన ఏకాదశి విష్ణునామ స్మరణ, గీత, భగవద్గీత లేదా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, తులసి దళాలతో విష్ణు సేవనము, విష్ణు పూజ, అదేవిధంగా వీలైతే సత్యనారాయణ వ్రతము, ఇవన్నీ కూడా మంచి సత్ఫలితాలని ఈరోజు ఇస్తాయి. ఉపవాసం చాలా ప్రధానమైనది. ఏకాదశి ఉపవాసం ఎంత ప్రధానమైనదో ద్వాదశి పారణం కూడా అంతే ప్రధానమైనది. అంటే ద్వాదశి తిథి ఉండగా తర్వాత, అంటే ఏకాదశి అయిన ఉపవాసం అయిన తర్వాత రోజు ద్వాదశి తిథి ఉండగా భోజనం చేసేసేయాలి. ఒకవేళ బాగా ఎర్లీ మార్నింగ్ అంటే 8 లోపు కనుక ద్వాదశి తిథి అయిపోతే 8 లోపే ఏదైనా తినేయాలి. మళ్ళీ న్యాయానికి ఇంకేం తినకూడదు. ఇలా నియమం పాటిస్తే కనుక సంపూర్ణమైన ఏకాదశి వ్రతం అవుతుంది. అందరూ కూడా తప్పకుండా ఈ నియమాల్ని తెలుసుకోండి. భీష్ముడి యొక్క గొప్పతనం అది. ఎంతటి వాడైనా కూడా అధర్మంగా ఉన్నాడు కాబట్టి ఆయన అలాంటి చావు ఆయనకి సిద్ధించింది. అయితే మళ్ళీ ఎప్పుడైతే ధర్మ వాక్యాలు చెప్తున్నారో అప్పుడు మళ్ళీ అడుగుతారు వీళ్ళందరూ కూడా, పాండవులు వీళ్ళు కూడా అడుగుతారు, తాత నీకు ఎంత ధర్మం తెలుసు కదా, మరి ఆనాడు సభలో ద్రౌపది చీరలాగుతుంటే మాట్లాడకపోవడానికి కారణం ఏంటి అని. ఇక్కడ గొప్ప సూక్ష్మం ఉంది వాస్తవానికి. ఏంటంటే మనం హోటల్స్లో లేదా ఎక్కడ పడితే అక్కడ తినడం అనేది ఎందుకు చేయకూడదు అనేది ఇక్కడ మనకి రూఢి ఉంది. కారణం ఏంటంటే ఏ వస్తువు ఏ మనసుతోటి చేసి ఇస్తారో ఆ మనస్కులు ఇచ్చిన వస్తువు, తయారు చేసిన వస్తువు తిన్న వాళ్ళకు కూడా అవే మనస్కులై ఉంటారు. అంటే విసుగుతో చేసిన, కోపంతో చేసిన ఆ పదార్థం తిన్నవాడికి కూడా అవే లక్షణాలు వస్తాయి అని చెప్పేసి ఖచ్చితంగా శాస్త్రం చెబుతుంది. అందుచేతనే ఇక్కడ కూడా భీష్ముడు చెప్తాడనమాట, నాయన నేను అప్పటి వరకు తిన్నది దుర్యోధనుడు యొక్క తిండి, పాపాత్ముల యొక్క తిండి తిన్నాను, అంచేత నా రక్తం అంతా కూడా అలాంటి ఆలోచనలతోటే ఉంది అని చెప్పేట. మరి ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు కదా అని అడిగితే అప్పుడు చెప్తాడు ఆయన, ఈ బాణాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా గుచ్చుకుపోయి రక్తం, ఆ పాపపు రక్తం అంతా కూడా ప్రవహించి బయటికి వెళ్ళిపోయింది. అంచేత ఇప్పుడు నా శరీరం, నా తల్లిదండ్రులు ఇచ్చిన శరీరంలో ఉన్న భాగాలు మాత్రమే ఉన్నాయి. ఆ కారణం చేతనే ఇప్పుడు మళ్ళీ నేను ధర్మాన్ని తెలుసుకోగలిగాను అని చెప్పేసి ఆయన చెప్తాడు. అంచేత ఖచ్చితంగా నియమాలు చాలా జాగ్రత్తగా పాటించాలి. మామూలుగా సైన్స్ ప్రకారం కూడా ఇప్పుడున్న బయట నూనెలు, కాగ నూనెలతో పదార్థాలు, పాచి పదార్థాలు, ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన పదార్థాలు ఇవన్నీ కూడా ఇప్పటికీ చెప్తున్నారు క్యాన్సర్ కారకాలని. అంచేత మానేయడం అనేది అప్పటి నుంచి కూడా చెప్పారు. ఒకటి, ఇంట్లో శుభ్రంగా మడిగా చేసి తినాలి, తినే పదార్థం చాలా శుభ్రంగా పవిత్రంగా ఉండాలి అని చెప్పేసి చెప్పడానికి కారణం అదే. అంచేత ఈ నియమాలు తెలుసుకోండి. అందరికీ కూడా భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.